Welcome to our channel అండి, Kalyani Dairy Farm YouTube channel. మనకి చూసుకోవచ్చు ఈ గేదెలు అయితే మనకి రింగ్ క్వాలిటీస్ కానీ సైజులు కానీ చూసుకోవచ్చు. మొత్తం ఇవైతే మనకి హైదరాబాద్ వెళ్తున్నాయి. మనకి చూసుకోవచ్చు, ఇది కూడా చాలా మంచి పడ్డ. మనం మీకు ఒకసారి గేదెలు అన్నింటినీ చూపెడతాను. అంకుల్ ఒకసారి ఇటు రారా అంకుల్. నమస్తే అండి, ఎక్కడి నుండి వచ్చారండి?
హైదరాబాద్.
హైదరాబాద్. అంటే మీరు ఎన్ని రోజులు అవుతుంది వచ్చి? మీరు 4 రోజులు.
4 రోజులు.
మొత్తం ఎన్ని గేదెలు తీసుకున్నారు?
10.
10 ఒక బుల్లు, 4 పడ్డదోళ్ళు. మీరు తీసుకుని ఒకసారి గేదెలు చూపెట్టరా? ఇక్కడ నుండి మనకి అక్కడ మీకు చూపెడతా అండి మొత్తం. ఎందుకంటే ఇప్పుడు మొత్తం 3 లోడ్లు గేదెలు అయితే ఉన్నాయి ఇక్కడ. మనకు చూసుకోవచ్చు, ఆ గేదె కూడా చూసుకోవచ్చు. మీకు ఈనింది ఫ్రెష్ కావింగ్. అంటే మీరు 3 రోజులు ఎన్ని రోజులు అవుతుంది అన్నారండి?
4 రోజులు. 4 రోజులు.
4 రోజులు అవుతుంది. 4 రోజులు అవుతుందండి వచ్చి. మీరు తిరిగి తిరిగి తీసుకున్నారా లేకపోతే ఒకే చోట ఏమన్నా తీసుకున్నారండి?
రైతుల దగ్గర
తిరిగి తిరిగి కొన్ని రైతుల దగ్గర, కొంచెం కొన్ని మన డైరీలో కూడా తీసుకున్నాం, అన్ని చోట్ల తీసుకున్నామండి. మనకి చాలా మంచి గేదెలు అయితే తీసుకోవడం జరిగింది. మీకు ఏమైనా ఉండడానికి తినడానికి ఏమైనా ఇబ్బంది ఉందా? ఇబ్బంది అంటే మీకు ఏమైనా నా గేదె నచ్చకపోతే ఏమైనా ఇప్పించడం జరిగిందా?
ఏం లేదు.
మనకి అంకుల్ వాళ్ళకైతే కొంచెం ఎక్స్పీరియన్స్ కూడా లేదండి. నేనే మొత్తం దగ్గరుండి గేదెలు అయితే ఇప్పించడం జరిగింది.
మొత్తం నువ్వే చూసుకున్నావు బాగా.
మీకు అంటే చెప్పండి అండి, అంటే నా దగ్గర
ఒక గేదె బాగోకపోయినా మంచిగా తీసేసి ఇంకో గేదెని ఇప్పించావు ఈ పూట.
అవునండి అవునండి అవునండి. మనకి ట్రీట్మెంట్ కానీ ఇబ్బంది ఏమీ లేదు.
అటువంటి ఇబ్బంది ఏం లేదు నీ వల్ల అయితే.
మీరేమైనా సఫర్ అయ్యారు నా వల్ల అయితే?
ఏం లేదు.
ఏం లేదు, ఫుల్ సాటిస్ఫైడా?
కేక.
మనకి చూసుకోవచ్చు అండి. గేదెలు నేను చూపెడతాను అన్నీ. ఇవైతే చాలా మంచి గేదెలు అండి. మీకు సైజులు కానీ చూసుకోవచ్చు. మనకి మంచి మంచి మిల్క్ ఇస్తే చాలా మంచి గేదెలు అండి. రింగ్ క్వాలిటీస్ కూడా, ఈ గేదె కూడా చాలా మంచి గేదె, తక్కువ రోజులు అవుతుంది. మీకు చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. చాలా అంటే చాలా మంచి గేదెలు మనకి. ఇవైతే మనకి 4 రోజుల్లో తిరిగి సెలక్షన్ అయితే చేయడం జరిగింది. చాలా మంచి గేదెలు చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీస్ కానీ ఎలా ఉన్నాయో. మనకి ఈ గేదె కూడా మంచిది. ఈ పడ్డ కూడా చూసుకోవచ్చు. జుండు పాల నుండి ఖాళీ చేశారు ఇది. ఇటువంటి క్వాలిటీ కావాలంటే కాంటాక్ట్ వచ్చి ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మీకు బండిని కూడా చూపెడతాను ఒకసారి. మీకు బండి కూడా చూసుకోవచ్చు. ఈ అంకులు అయితే ఖమ్మం నుండి వచ్చారు. ఇంకొకరు బండి కూడా లోడ్ అవుతుంది. జై హింద్.